అందరికీ వందనాలండి. హేబెలు రక్తము ఏమని మొరపెట్టింది అనే దాని గురించి 2 వీడియోలు మాట్లాడాను. అయితే నేను ముందే చెప్పాను, హేబెలు రక్తం ఏమని మొరపెట్టిందో మనకు తెలియదు, దేవుడు మనకు చెప్పలేదు. ఆ చెప్పలేని దానికోసం అనవసరమైన విషయాలు కన్ఫర్మ్ చేసి మాట్లాడకండి. ఒకవేళ దేవుడు చెప్పలేదు కాబట్టి బహుశా శిక్షించమని అడిగుండొచ్చు, లేదంటే క్షమించమని అడిగుండొచ్చు అనే అభిప్రాయాలు చెప్పుకునే స్వేచ్ఛ ఉంది. దానివల్ల ఇబ్బంది లేదు. అవుననుకున్నోళ్ళు అవుననుకుంటారు, కాదనుకున్నోళ్ళు కాదనుకుంటారు. దీనికోసం సహోదరుల మధ్య గొడవలు, ద్వేషాలు, తగాదాలు అనవసరం. దేవుడు చెప్పని వాటి కోసం అనవసరంగా లేనిపోనివి లేవనెత్తుకోకండి అని నేను ముందే చెప్పాను. కానీ ఎవరికి వాళ్ళు శిక్షించమని మొరపెట్టిందన్న వాళ్ళు ఆ వాదన నెగ్గించుకోవడంలో భాగంగా వాళ్ళు మితిమీరి మాట్లాడుతున్నారు. క్షమించమని మొరపెట్టిందని కన్ఫర్మ్ చేసిన వాళ్ళు వాళ్ళ వాదన నెగ్గించుకోవడంలో భాగంగా వాళ్ళు కూడా మితిమీరి మాట్లాడుతున్నారు. సో వ్రాయబడిన దాని ప్రకారం, అంటే మనకు లభించిన దాని ప్రకారం క్రమముగా నడుచుకోవాలని బైబిల్ చెప్పింది. దాన్ని మీరి ముందుకెళ్ళి అక్రమకారులుగా దేవుని దృష్టిలో మనం ఉండకూడదు అని నేను మొదటి వీడియోలో చెప్పాను. అయినా కూడా ఎవరిష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు వెళ్ళిపోయిందంటే, ఇప్పుడే నాకు రాజమండ్రి నుండి ఒక తమ్ముడు నాకు ఒక వీడియో పంపించి, ఇది చూడండి అన్నయ్య, ఇది ఎంతవరకు కరెక్టో ఒకసారి నాకు చిన్న కన్ఫ్యూజన్లో ఉన్నాను అని నాతో కాసేపు మాట్లాడిన తర్వాత నాకు పంపించాడు. సరే అని చూసా. అది ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ఆ వివరణ, దేవుడు చెప్పని ఒక విషయం మీద అనవసరమైన రీసెర్చ్, మితిమీరిన వివరణ, అది ఎంతవరకు వెళ్ళిపోయిందంటే అసలు దేవుడు కయీనుకి శిక్షే విధించలేదు అనే స్థాయికి వెళ్ళిపోయింది. దేవుడట కయీనుకి అసలు శిక్షే విధించలేదట, అది అసలు శిక్షే కాదు అనే భావంలోకి వెళ్ళిపోయారు. ఆ రీసెర్చ్ అంతవరకు వెళ్ళిపోయింది. పైగా అది కంప్లీట్గా ప్రొటెక్షనే తప్ప అది అసలు శిక్షే కాదు అనే వివరణలోకి ఆ రేంజ్కి వెళ్ళిపోయింది ఆ వాదన. బైబిల్ ఎంత క్లియర్గా చెప్తుందంటే, కయీనే నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది అన్నాడు. 4:14 ఆదికాండం. నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది కయీన్ అంటున్నాడు. నా దోష శిక్ష, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది అని కయీనే అంటున్నాడు. శిక్షను పొందిన కయీనే అంటున్నాడు, నా శిక్ష చాలా పెద్దది అని.
అట్లాగే లెమెకు కూడా మాట్లాడుతూ కయీను కొరకు ఏడంతలు ప్రతిదండన వచ్చింది అంటున్నాడు. ఏడంతలు ప్రతిదండన కయీను కోసం వచ్చిన ఎడలా అన్నాడు. కయీనే నా దోష శిక్ష అని మాట్లాడుతూ నేను శిక్షింపబడ్డాను అని కయీను మాట్లాడుతున్నాడు. అతని తర్వాత వచ్చినటువంటి, అతని గర్భం నుండి వచ్చినటువంటి ఒక లెమెకు గారు ఆయన మాట్లాడుతూ కయీనుకి ఏడంతలు ప్రతిదండన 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 అని లెమెకు అంటున్నారు. శిక్షింపబడిన వ్యక్తి ఇది నాకు శిక్ష అంటున్నాడు. తన వంశంలో తన గర్భాన్ని వచ్చినటువంటి లెమెకు గారు కూడా కయీనుది శిక్ష అంటున్నాడు. కానీ ఈ వాదన మాత్రం, ఆ వాదనని కన్ఫర్మ్గా వాదిస్తూ దాన్ని బలంగా దాన్ని స్థాపిస్తూ ఆఖరికి ఎంతవరకు వెళ్ళిపోయారంటే అసలు కయీనుది శిక్షే కాదని మాట్లాడుతున్నారు. అందుకే ముందే చెప్పాను, బైబిల్లో దేవుడు చెప్పని వాటి గురించి అనవసరమైన భాష్యాలు చెప్పకండి, ప్రమాదం అని చెప్పాను. ఇది ఎంత ప్రమాదమైన స్థాయికి వెళ్ళిపోయిందంటే దేవుడు పాపము చేసినా, తప్పు చేసినా, నేరం చేసినా ఏ విధమైన శిక్షను దేవుడు ఇవ్వడు అని దేవునికే కళంకాన్ని ఆపాదించే స్థాయికి ఈ వివరణ వెళ్ళిపోయింది. ఇది చాలా పెద్ద నేరం, అర్థమవుతుందండి, చాలా పెద్ద నేరం. కయీనుకి దేవుడు 100% శిక్ష విధించాడు. మనకు తెలియదు అని నేను అంటున్నది ఏంటంటే, హేబెలు రక్తము ఏమని మొరపెట్టిందో మనకు తెలియదు అంటున్నాను. అర్థమవుతుందండి? హేబెలు రక్తము ఏమని మొరపెట్టిందో మనకు తెలియదు, అది దేవుడు చెప్పలేదు. కానీ కయీనుకు శిక్ష విధించాడు, అది కయీనే చెప్పాడు. హేబెలు అడిగినందుక అడగనందుక ఇదంతా కాదు, తప్పు చేశాడు, శిక్ష విధించాడు. కయీనుకి శిక్ష విధించాడని కయీనే అంటున్నాడు. కయీనే నా దోష శిక్ష భరించలేనంత గొప్పది అంటున్నాడు. లెమెకు గారు వచ్చి కయీనుకి ఏడంతలు ప్రతిదండన వచ్చింది అంటున్నాడు. కానీ ఈ క్షమించమనే హేబెలు రక్తం మొరపెట్టింది అనే విషయం వీళ్ళకి తెలియకపోయినా, హేబెలు రక్తము క్షమించమనే మొరపెట్టిందని దేవుడు చెప్పకపోయినా దాన్ని స్థాపించేస్తూ దాన్ని బల్లగుద్ది చెబుతూ దానిలో భాగంగా అసలు కయీనుకి శిక్షే కాదు అనే స్థాయికి వెళ్ళిపోతూ ఎంత అతిగా మాట్లాడేశారంటే అది చాలా పెద్ద నేరం అంటే అది ఎవరైనా సరే బైబిల్ని దాటి పరిధులు దాటి మాట్లాడితే అది 100% నేరం. కయీనుకి దేవుడు శిక్ష విధించాడు. కయీనుకి దేవుడు శిక్ష విధించి ఆ శిక్షలోనే శిక్షణ ఇచ్చి అతను మారితే స్వీకరించడానికి దేవుడు కయీనుకి అవకాశం ఇచ్చాడు. That is the right statement. శిక్షించలేదు అనకండి, లగ్జరీ లైఫ్ ఇచ్చాడట. ఇది ఎక్కడ వాదనండి? కయీనుకి లగ్జరీ లైఫ్ ఇచ్చాడా? అలా ఏమి ఇవ్వలేదు. కయీని శిక్షించాడు, దోష శిక్ష అని కయీనే అన్నాడు. మనమేమో లగ్జరీ అంటున్నాం. ఇదేమి రీసెర్చ్ అంటే అదే అంటున్నాను, ఏదైనా సరే పరిధులు దాటకూడదండి. పరిధులు దాటితే ప్రమాదం. యేసుక్రీస్తు ప్రభుల వారే వ్రాయబడి లేదా, వ్రాయబడలేదా, వ్రాయబడిన సంగతులే నేను చెబుతున్నాను, తండ్రి దగ్గర నేర్చుకున్న సంగతులే నేను చెబుతున్నాను, నా అంతట నేనేది చెప్పట్లేదని తనను తను తగ్గించుకుంటూ మాట్లాడిన ప్రభువే అంతా అలా ఉంటే నాకు మించినోడు లేడు అని మాట్లాడడం ఎంత అమాయకత్వం అండి అసలు.
5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ని చూసుకొని నేను ఆకాశాన్ని అనుకుంటే అంతకంటే అమాయకత్వము, అంతకంటే అజ్ఞానము మరొకటి లేదు. ఇది సూటిగా చెప్తున్నాను. అదండి ప్రామాణికం. 10 మంది ముందున్నవాడు సత్యం చెప్పడా? ముందు 10 మంది కూడా ఉండరంటే, అంటే 10 మంది ఉన్న అంటే అదేనా? అది మెజర్మెంటా? ఒక సత్యాన్ని బోధించే వ్యక్తికి అదేనా ప్రామాణికం? జనమేనా ప్రామాణికం? సబ్స్క్రైబర్సా ప్రామాణికం? ఎంత బుద్ధిహీనమైన మాట. జ్ఞానానికి గొప్పతనానికి కొలమానం సబ్స్క్రైబర్సా? సో ఇది మంచిది కాదండి. కయ్యూనికి దేవుడు శిక్ష విధించాడు. ఆ శిక్షలో కయీను మారటానికి అవకాశం ఇచ్చాడు. అది విషయం, అసలైన విషయం. మీకు కొన్ని వచనాలు చదివి వినిపిస్తాను. యోబు గ్రంథం 33వ అధ్యాయము 19వ వచనం. వ్యాధి చేత మంచమెక్కుట వలనను, ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షణమునందును. శిక్షణమునందును అంటే వాడికి వచ్చిన కష్టాన్ని బట్టి. ఎవరికైనా కష్టం వస్తే, వ్యాధి చేత మంచం ఎక్కితే, ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలిగితే వాడట శిక్షణమునందుతాడు అంటున్నాడు. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు దేవుడు కయీనుకు వేసిన శిక్ష దేని నిమిత్తం? వాడు శిక్షణ పొందడానికి, మారటానికి శిక్ష వేశాడు. శిక్ష లేదని మాట్లాడటం చాలా తప్పండి. ఆయనకి లగ్జరీ లైఫ్ ఇచ్చాడు అనకండి. ఏ శిక్షింపబడిన వాడు భార్యతో కాపురం చేయకూడదని రూల్ ఏమైనా ఉందండి? ఆయన ఏమి జైల్లో పెట్టలేదు, బయటికి గెంటాడు. ఆయన ఏమి కారాగారంలో బంధించలేదు, బయటికి గెంటాడు. వివాహం చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు, శిక్షలో ఉన్నాడు, కాపురం చేయకూడదని రూల్ ఏముంది? ఆలోచించండి. ఇది లాజిక్కా? శిక్ష భరిస్తున్నాడు, ఆ శిక్ష భరిస్తూనే వివాహం చేసుకున్నాడు, కాపురం చేశాడు, బిడ్డల్ని కన్నాడు. అంత మాత్రం చేత అతనికి శిక్ష విధించలేదు, అతనికి లగ్జరీ లైఫ్ ఇచ్చాడని మాట్లాడడం అజ్ఞానం. అర్థమవుతుందండి? అదేవిధంగా యోబు గ్రంథం 36:15 చూడండి. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమల వలన ఆయన విడిపించును, బాధ వలన వారిని విధేయులనుగా చేయును. బాధ వలన వారిని విధేయులుగా చేయును. బాగా వినాలి. బాధ వలన వారిని విధేయులుగా చేయును అంటున్నాడు. అంటే ఈ దోష శిక్ష భరించటంలో భాగంగా ఆ బాధ పడుతూ అతను ఎక్కడైనా రియలైజ్ అవ్వాలి, అతను మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొందితే స్వీకరించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు కయీను విషయంలో. అందుకే శిక్ష విధించాడు. తప్పు చేసిన వాడికి శిక్ష విధించటం దేవుని విధి. నీతి న్యాయములైన సింహాసనమునకు ఆధారములు. నేరం చేసిన వాడికి శిక్ష పడి తీరాలి. ఆ శిక్షలోనే వాడు శిక్షణం పొందాలి, వాడు మారు మనస్సు పొందాలి. ఇది దేవుని మనసు. శిక్ష విధించలేదు అంటే దేవుడి మీద నింద వేయటం, దేవుని తత్వాన్ని, దేవుని యొక్క క్యారెక్టర్ని తప్పు పట్టడం, దేవుని మీద నేరం మోపటం. భూమి మీద శిక్ష ఉంటుంది, క్షమిస్తాడు కానీ శిక్ష విధిస్తాడు. దావీదుని దేవుడు క్షమించాడు కానీ శిక్ష విధించాడు.
మీకు అర్థమవుతుందా? క్షమ క్షమే, శిక్ష శిక్షే. ఇక్కడ పాయింట్ ఏంటంటే అసలు టాపిక్ డైవర్ట్ అయిపోయింది. ఎక్కడ స్టార్ట్ అయ్యిందో అది పక్కకి వెళ్ళింది, మిగతావన్నీ అనవసరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. అందుకే చెప్పాను, దేన్ని తెగే వరకు లాక్కూడదని. మరి ఓవర్గా లాగితే తెగుతుంది. ఏమని మొరపెట్టిందో మనకు తెలియదు అని అక్కడ ఊరుకుంటే అసలు ప్రాబ్లమ్సే లేవు. ఇప్పుడు మీకు అర్థమవుతుంది నేను ఎందుకు చెప్పానో. హేబెలు రక్తం ఏమని మొరపెట్టిందో మనకు తెలియదు, తెలియదని గురించి మాట్లాడొద్దని నేను ఎందుకు చెప్పాను తెలుసా? ఇది నేను చెప్పిన మాట కాదు, చాలామంది ప్రొఫెసర్స్ చెప్పిన మాట ఇది. వాళ్లే భయపడుతున్నారు, బాబు మనకు ఎందుకు దేవుడు చెప్పని విషయాలు మనం అనవసరమైన నేరాలు మీదేసుకోవద్దని వాళ్ళే చెప్పారు. ఇప్పుడు అర్థమవుతుంది కదండి, చెప్పని దాని గురించి మాట్లాడితే ఎంత మితిమీరి వెళ్ళిపోతుందో చూసారా ప్రసంగాలు. నేరం అది. ఇక్కడ దేవుణ్ణే తప్పు పడుతున్నట్టుంది. ఇక్కడ అసలు కయీనుకి శిక్ష విధించలేదు, శుభ్రంగా ఆ భార్యతో కాపురం చేసుకుంటున్నాడని మాట్లాడడం అనేది దేవుణ్ణి తప్పు పట్టడం. దేవుడు కయీనుకి శిక్ష విధించాడు, నా దోష శిక్షని కయీను అన్నాడు. అది హేబెలు మొరపెట్టినందుక అది కాదు మ్యాటరు. తప్పు చేశాడు, శిక్ష విధించాడు, అది దేవుని తత్వం, ఎవడో చెప్పక్కర్లేదు దేవుడికి. కాబట్టి అందుకే మితిమీరి మాట్లాడితే ప్రమాదం. బైబిల్ మౌనంగా ఉన్న దగ్గర మౌనంగా ఉండాలని మొదటి రోజే మొదటి వీడియోలోనే చెప్పాను. అఫ్కోర్స్ నా వీడియో ఎక్కువ మంది చూడరు అనుకో, ఎందుకంటే నేను అంత పెద్ద సెలబ్రిటీని కాదు, అయినా నేను చెప్పాలి, కొందరికైనా అర్థమవుద్దని విషయం చెప్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే బైబిల్ దగ్గర తల దించుకుని ఉండాలి. అతని ముందు 10 మంది ఉన్నారా 20 మంది ఉన్నారా కాదు, సత్యం చెప్పడానికి జనంతో పని లేదు. అంటే యూట్యూబుల్లో కనిపిస్తేనే ఈరోజు సొసైటీ కూడా అలాగే తగలడిందిలేండి. ఎంతమందికి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే అతనే మహామేధావి, అతనే మహాజ్ఞాని, అతనే గొప్ప సేవకుడనే అనుకునే జనాంగం ఉన్నారు కనుక ఇలాంటి మైండ్ సెట్లు ప్రజల మధ్య బోధకులకి ఏర్పడ్డాయి. ప్రజలను బట్టే. అలాగైతే అసత్యం చెప్పే వాళ్ళకి లక్షల్లో ఇంకా ఎక్కువ ఉన్నారు, 20 లక్షలు 30 లక్షలు ఉన్నారు అసత్యం చెప్పే వాళ్ళకి. దాన్నేమందాం? అది ప్రామాణికమా? అది కొంచెం నాకు కష్టం అనిపించి మాట్లాడుతున్నానండి, నిజంగానే చెప్తున్నాను. ఎందుకంటే నిజాయితీగా సేవ చేస్తూ, కేవలం సత్యాన్ని రీసెర్చ్ చేస్తూ, దేవుని వాక్యాన్ని పక్కాగా ధ్యానిస్తూ, ఎన్నో విషయాలు తెలుసుకుంటూ, సంఘం పట్ల బాధ్యత కలిగి కేవలం సంఘం గురించి జీవితాలను వెచ్చించుకుని సంఘాలని దేవునిలో వాక్యాలను పెంచుతున్న పబ్లిసిటీ లేని, పాపులారిటీ లేని, సబ్స్క్రైబర్స్ లేని గొప్ప గొప్ప సేవకులు ఎందరో ఉన్నారు, ఎందరో ఉన్నారు. నాకు తెలుసు, నాకు తెలుసు. వండర్ఫుల్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఉండరు వాళ్ళకి. అదేం ప్రామాణికం అండి అసలు, నాకు అర్థం కాదు. అదేం ప్రామాణికం? సబ్స్క్రైబర్స్ ప్రామాణికమా? ముందు కూర్చున్న వాళ్ళు ప్రామాణికమా? ఎదుట 10 మందే ఉన్నవాడు సత్యం చెప్పలేడా? సత్యం తెలీదా? ఎందుకు ఆ బేరాలు? దేవుడు మెచ్చడండి అవి దేవుడు మెచ్చడు. అక్కడే పోయింది కేసు. కాబట్టి ఆలోచించండి, దేవుడు కయీనుకి శిక్ష విధించాడు. లగ్జరీ లైఫ్ ఏమి ఇవ్వలా. అతను కష్టపడుతున్నాడు, అతను దోష శిక్ష భరిస్తున్నాడు, తన సమస్యలు ఎదుర్కొంటూనే వివాహం చేసుకున్నాడు. ఒక పక్క సమస్య ఉంటుంది. ఇప్పుడు మనకేదో కష్టం వచ్చిందండి, తిండి తింటూ మానేస్తామా? మనసులో బాధ ఉంటుంది, మనసులో బాధ ఉంటుంది, అలాగని తిండి మానేస్తామా?
ఏది మానం, శిక్ష భరిస్తూనే అన్నీ ఉంటాయి. అంత మాత్రం చేత అది ప్రొటెక్షను, కంప్లీట్ శాతం కంప్లీట్ ప్రొటెక్షను, శిక్ష కాదు అని మాట్లాడకూడదు. శిక్ష విధించాడు అన్నది వాస్తవం. దేవుడు కయీనుకి శిక్ష విధించాడు, కయీను శిక్ష భరించాడు. ఎందుకు ఎవడు చంపకూడదు అన్నాడంటే కయీను మారాలి. ఇలాంటి నరహంతకుడు మా మధ్య ఉన్నాడు, మాకు కూడా ప్రమాదం ఉంటుందేమోనని ఎవడైనా అనుకుని ఒకవేళ అతని మీద దాడి చేసి అతన్ని చంపేస్తే అతనికి మారు మనసు పొందే అవకాశం ఉండదు గనక, అతనికి ఆ అవకాశం ఇవ్వడం కోసం దేవుడు ప్రేమామయుడు గనక. ఇంకో విషయం చెప్తానండి, దేవుడికి హేబేలు ఎంతో కయీను కూడా అంతే. అర్థమవుతుందా? దేవునికి హేబేలు ఎంతో కయీను కూడా అంతే. అతను నేరం చేసినంత మాత్రాన కొడుకు కాకపోడు, కయీను కూడా దేవుని కుమారుడే. కయీను కూడా దేవుని కుమారుడే. కయీను కూడా దేవునికి కావాలి, కయీను కూడా మారాలి, కయీను కూడా పరలోకానికి రావాలనే దేవుని కోరిక. అర్థమవుతుందండి? వాడు మారాలనుకున్నాడు, వాడు మారాలనుకున్నాడు. హేబెలు నీతిమంతుడే అయినా కూడా కయీను కూడా కావాలి అతనికి. నాకు హేబెలు చాలు, కయీను అవసరం లేదనుకునే స్వభావం దేవుంది కాదు. అతను మారాలనుకున్నాడు గనకే అతను ఎవరు చంపకూడదు అనుకున్నాడు. కాబట్టి అతను బతికి ఉండాలి, బతికుండి మారు మనసు పొందాలని అతనికి శిక్ష వేసి ఆ శిక్షలో శిక్షనిచ్చాడు. అది దేవుని పనిష్మెంట్. ఒక టీచర్ పిల్లాన్ని పనిష్ చేస్తాడు, ఎందుకు? వాడు మారాలని. అప్పుడు బాధపడతాడా? బాధపడతాడు. గోడ కుర్చీ చెప్పేస్తుంది టీచర్. వాడు బాధ అది కష్టమే. ఎందుకు ఆ కష్టాన్ని ఎందుకు ఇచ్చింది? వాడు మారడానికి. ఒక టీచర్కి ఎంత ఉంటే దేవుడికి ఇంకెంత ఉండాలి. కాబట్టి ఆలోచించండి, కయీనుకి దేవుడు శిక్ష వేశాడు, 100% కయీను శిక్ష అనుభవించాడు. వాడి దౌర్భాగ్యం ఏంటంటే వాడు మారలేదు అంతే. దీన్ని ఎంత సాగ తీసుకుంటే అంత ప్రమాదం అండి. వదిలేయండి, వదిలేయండి. నేను మరలా చెప్తున్నాను, హేబెలు రక్తము ఏమని మొరపెట్టిందో మనకు తెలియదు, దేవుడు చెప్పలేదు. చెప్పని దానికి అనవసరమైన కన్ఫర్మేషన్స్ ఇవ్వకండి. శిక్షించమని కోరాడని కానీ క్షమించమని కోరాడని కానీ మన దగ్గర లేదు. మనకు ఆ సమాచారాన్ని దేవుడు ఇవ్వలేదు, ఎందుకంటే మనకు అవసరం లేదు. దేవుడు చెప్పని దాని గురించి నేనేదో బయటికి తీశాను, నేనేదో కనిపెట్టేశానని దేన్ని స్థాపించకండి. ఇదిగో స్థాపిస్తే ఇలాగే ఉంటుంది రోజు రోజుకి రోజు రోజుకి. నేను మరలా చెప్తున్నానండి, దీని గురించి ఎంత ఎక్కువ మాట్లాడితే అన్ని మిస్టేక్స్ చేస్తారు. దీని గురించి ఇంకెంత ఎక్కువ మాట్లాడితే అన్ని మిస్టేక్స్ మాట్లాడతారు. కాబట్టి జాగ్రత్త పడండి, దీన్ని వదిలేయండి. దేవుడు చెప్పినవి చాలా ఉన్నాయి, దాన్ని చక్కగా వినయ విధేయతలు కలిగి గౌరవప్రదంగా మాట్లాడుతూ, మర్యాదగా మాట్లాడుతూ, సంఘంలో పరిచారకుండాని తగ్గించుకుని మాట్లాడడం నేర్చుకోవడం చాలా మంచిది. ఎవరిని క్రిటిసైజ్ చేస్తూ వాడెంత వీడెంత నా ముందు దేనికి పనికిరాడు అనుకుంటే అక్కడే ప్రారంభమైంది పతనం. కాబట్టి ఎవరైనా సరే బైబిల్ ముందు తల దించి బోధించాలి. వినయ విధేయతలు కలిగి వినయ మనస్కులై దేవుని వాక్యాన్ని బోధించి ప్రేమతో మనం 10 మందిని రక్షించాలి తప్ప 10 మంది కంటే మనం గొప్పోళ్ళం అని చెప్పుకోవడం వల్ల మనం సాధించేది ఏమీ లేదండి. కాబట్టి ఆలోచించండి, దీని గురించి ఎంత సాగదీస్తే అంత ప్రమాదం. దీన్ని సాగదీసే కొద్దీ మిస్టేక్స్ మాట్లాడతారు. అందరికీ వందనాలు.